హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో డోరీ అనేది, చాలా దళసరిగా ఉందండి క్లాత్ అనేది. ఇది వరకు పల్చగా ఉన్న క్లాత్లతోటి డోరీ లాగాలంటే కొంచెం ఈజీగా ఉండేది, మిగతా క్లాత్లన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉండేవి. అయితే ఈ ఇబ్బంది భరించలేక ఇలాగ షార్ట్లో చూస్తే ఇది వచ్చేసి Loop turner అంట. Loop turner ఇది వచ్చేసి నాకు బయట అడిగాను, ఎక్కడా దొరకలేదు. ఇంకా మీషోలో బుక్ చేశానండి. ఇది ఇక్కడ హుక్ ఉంది కదా, హుక్ అనేది మనం క్లాత్ని అంటే డోరీ తీయడానికి లోపలికి మనం సూదితో పంపిస్తాం కదా, అలాగ వెళ్ళినప్పుడు మనం దీనికి హుక్ని కిందకు పెట్టేసి మన క్లాత్ లోపల నుంచి పంపించాలన్నమాట. ఇలాగా పంపించుకుని మొత్తం ఎడ్జ్కి వచ్చిన తర్వాత క్లాత్ని దీంట్లో పెట్టి మళ్ళీ లాగాలి. లాగితే దీంతో పాటు క్లాత్ అనేది లాక్కుని వస్తుంది అనమాట. సో మీకు చెప్తే బాగా అర్థమవుతుంది చూపిస్తేనే. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఉంది కదా ఫింగర్ పట్టుకుంటానికైనా సరే, లేకపోతే దేనికైనా హ్యాంగింగ్స్ లాగా తగిలించుకుంటానికి, అంటే ఎక్కడంటే అక్కడ పెట్టేయకుండా దేనికైనా ఒక దానికి పెట్టుకుంటానికి మేకుకి ఈజీగా అక్కడ ఒక రౌండ్గా ఇచ్చారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను క్రాస్ క్లాత్ని కట్ చేస్తున్నానండి. ఇది చాలా దలసరిగా ఉంది క్లాత్ అనేది, జారిపోతుంది జారిపోతుంది, దలసరిగా కూడా ఉంది. దీంతో మనం డోరీ కుట్టాలంటే మాత్రం చాలా ఇబ్బంది పడాలి. కానీ నాకైతే ఎంత ఈజీ అయిపోయిందంటే అంత ఈజీ అయిపోయింది పని అనేది. సో టైం కూడా చాలా చాలా సేవ్ అయిందండి. ఇది వరకు అయితే నాకు ఒక కస్టమర్ ఉంటారు, వాళ్ళు బాగా బ్రాడ్ నెక్ పెట్టుకుంటారనమాట, కానీ థ్రెడ్స్ పెట్టుకుంటారు. వాళ్ళు ఖచ్చితంగా థ్రెడ్స్ అనేది ఫ్యాషన్ అనమాట. వాళ్ళు బ్లౌజులు ఇస్తే 10 బ్లౌజులు ఇస్తారండి. కానీ ఆ కటింగ్ అనేది ఎవరికి నచ్చదు మన వాళ్ళకి, ఎందుకంటే మరీ వీపంతా కనిపించేలా ఉంటుంది కాబట్టి అంతగా ఇష్టపడి మరీ చూడరు. కానీ నాకు ఆ 10 బ్లౌజులు కూడా అందులోంచి ఒక బ్లౌజ్ అయితే కంపల్సరీ వీడియో పోస్ట్ చేస్తాను, మిగతాయి చేయకపోయినా. అయితే వాళ్ళకి థ్రెడ్స్ పెట్టాలంటే ఎంతో గగనంగా ఉండేది నాకైతేని. అన్ని బ్లౌజులు కూడా థ్రెడ్స్ పెట్టాలి. బ్యాక్ సైడు కొన్ని పల్చగా ఉంటాయి, కొన్ని దలసరిగా ఉంటాయి. అయితే నేను సూది పెట్టి దారంతో సూది పెట్టి లాగేసరికి మధ్యలో ఊడిపోవడమో రాగకపోవటమో ఏదో ఒక రకంగా బాధపడేదాన్ని. కానీ మీషోలో ఈ ఎప్పుడైతే Loop turner book చేశానో చాలా బాగా బెనిఫిట్ వచ్చిందండి నాకైతే. ఎంత ఈజీగా అయిపోయిందంటే పని అనేది. ఇప్పుడు నేను 4 బ్లౌజులు కుట్టాను. వీళ్ళవి 4 బ్లౌజులు అసలు కుట్టినట్టే లేదండి. లేకపోతే ఇదివరకు చాలా చాలా తలనొప్పిగా ఉండేది. సో ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని మొత్తం కూడా జాయింట్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి, లేదంటే మాత్రం మీకు డోరీ అనేది తిరగదనమాట. సో ఇవన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత మీకు వీలైనంత వరకు సన్నగా స్టిచ్ వేసుకుంటానికి ట్రై చేయండి, వీలైనంత వరకు. ఎందుకంటే మనకి ఇప్పుడు తీసుకున్నది పరికరం ఉంది కదా, ఇన్స్ట్రుమెంట్ అనేది ఎంత సన్నగా ఉంది అంత సన్నగా వరకు అయితే మ్యాక్సిమం ట్రై చేయొచ్చు. అంతకంటే సన్నగా కుట్టినా కూడా మళ్ళీ అది లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉండదు అనమాట. సూది అంతలా ఉందండి, అంతే పెద్ద సూది ఉంటుంది కదా అంతలా ఉంది. సో ఇలా సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చాలా సన్నగా వచ్చిందండి నిజంగా. ఫస్ట్ వచ్చేసి ఇబ్బంది లేదనమాట, మనము డోరీ తిప్పినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడానికి ట్రై చేయండి. సో ఇలాగా మొత్తం కూడా రెండిట్లకి ఫస్ట్ లాస్ట్ అదే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండిట్లకి కూడా నేను అయితే స్టిచ్ వేసేస్తున్నాను ఇలాగా.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా ఇలాగా. చూడండి, ఇక్కడ అయితే నాకు కొంచెం క్లాత్ తక్కువే వచ్చింది, అయినా సరే కుడుతున్నాను. ఇది సన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడం, మ్యాక్సిమం ట్రై చేయాలి సన్నగా కుట్టడానికి. సో ఇప్పుడు సగాన్ని ఫోల్డ్ చేసి కట్ చేసి ఒకటి చూపిస్తాను డోరీ అనేది. చూడండి, ఇలాగా సగానికి కట్ చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు పక్కనే పడేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. మరీ కుట్టు కట్ అయిపోకూడదు, ఎక్కువ ఖర్చు ఉండకూడదండి, మళ్ళీ సరిపోదు మనకి ఆ లావ్ అనేది. చూడండి, ఇంకా కట్ చేయొచ్చు, మళ్ళీ ఇంత ఉన్నా కూడా రాదు. ఫస్ట్లో నాకు ఇంతే ఉండి కట్ చేశాను, రాలేదు. ఇలాగా ఇలా నీట్గా పక్కకే ఉండేటట్టు కట్ చేసుకోవాలి. అయిపోయింది కదా. ఇప్పుడు నేను పక్కనే పెట్టుకున్నానండి ఒక తాడు కట్టుకుని, అంటే మనకి రింగులాగా ఉంది కదా, ఆ రింగుకు తాడులా కట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. స్టాండ్కి స్టిచ్ అది మొత్తం కూడా కట్టేశాను స్టాండ్కి. ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా హుక్ అనేది, హుక్ కిందకి పెట్టేసుకుంటే ఆటోమేటిక్ కిందకి వెళ్ళిపోతుంది. ఇలా పైకి లోపలికి పెట్టినప్పుడు ఆ హుక్ అనేది కిందకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ ఎక్కడ కూడా ఎంత నీట్గా వస్తుందంటే మీకు ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదండి. ఇంకోండి, ఇలా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ హుక్ని పైకి పెట్టుకుని ఈ కొంచెం ఉన్న క్లాత్ని ఆ హుక్లోకి పెట్టాలన్నమాట. హుక్కు షార్ప్గా ఉంటుంది, మనకి క్లాత్ అనేది సరిగ్గా సరిపోతుంది. కానీ దలసరిగా ఉంది కదా క్లాత్ అనేది, అందుకని చాలా ఇబ్బంది అయిందనమాట. బాగా దలసరిగా ఉందండి క్లాత్ అనేది. ఇలాంటివి వచ్చినప్పుడు నేను వేరే కలర్ క్లాత్ కొన్ని వేసేదాన్ని, కానీ ఇప్పుడు అది అవసరం లేదు. చాలా బెనిఫిట్ వచ్చింది నాకైతే. దలసరిగా ఉండటం వలన మన పిన్ ఎలా ఉంటుంది, పిన్నికి మనం పళ్ళుకి పిన్ని పెడతాం కదా, అలాగా క్లాత్ని లోపలికి పెట్టేసి మళ్ళీ లాగేయటమే. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో, చాలా చాలా ఈజీ అండి. అసలు మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది. నేను కోడ్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయినా సరే, నేను పక్కనైనా సరే కోడ్ ఇస్తాను. ఒకసారి చూడండి ఎంత సన్నగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు నేనైతే హ్యాంగింగ్స్ కుట్టేస్తాను. కోడ్ మెన్షన్ చేస్తానండి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో, దాంతో సెర్చ్ చేసుకుంటే వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు 4 ట్రయాంగిల్ వచ్చేటట్టు ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టుకుని స్టిచ్ వేస్తున్నాను. ఇక జారిపోతుంది, బాగా జారిపోతుంది, దలసరిగా ఉంది. మళ్ళీ ఇటువైపుకి ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి, ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి. అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఎంత సన్నగా వచ్చింది చూడండి. నేను ఇబ్బంది పడేదంతా కూడా ఈ ఒక్క పరికరంతో అయితే మొత్తం పోయింది. చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank.